హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫిమేల్ లాగా, ఫిమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మీకు వర్తించిన వాళ్ళే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, వర్తించని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. ఈ రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్లో మీ గురించి ఏమేమి అనుకుంటున్నారు వారి గురించి అయితే చూద్దాం. కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. ఒక 10 కార్డ్స్ తీసి వాటి గురించి మనం మాట్లాడుకుందాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 కార్డ్స్ గురించి చూద్దామండి. అంటే వారు పాస్ట్లో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా వారి ఆలోచనలు ఉన్నాయి, మీకు ఎలాంటి ఇది టవర్ కార్డ్ వచ్చిందండి. అంటే మీరు మీ పర్సన్ ఫాస్ట్లో చాలా గొడవలు అనేది పెట్టేసుకున్నారు. ఒక ఎంపరర్ కార్డు కూడా వచ్చింది. మీ పర్సన్ ఒక ఈగోయిస్ట్ పర్సన్ అండి. చాలా తన ఈగో వల్ల మీకు చాలా బాధనైతే కలిగించారండి. మీకు చాలా నమ్మక ద్రోహము, హార్ట్ బ్రేక్ అనేది చేశారు. చేసేసి మీ పర్సన్ అయితే మీ నుండి లాంగ్ డిస్టెన్స్ సపరేషన్లోకి వెళ్ళిపోయారు. తను అంటే వేరే తనకి ఎలా అంటే తన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ are economical లేకపోతే అదర్ పర్సన్ని ఇలా చూజ్ చేసుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మీకైతే ఎనీ సిచ్యువేషన్ ఏదైతే మీకు రెజనేటెడ్ అవుతుందో దాన్ని మీరు తీసుకోండి. అలాంటి సిచ్యువేషన్లోకి మీ పర్సన్ అయితే మీరు వెళ్ళిపోవడం అనేది జరిగింది. అలా వెళ్ళిపోయిన తర్వాత మీ పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఉన్న సిచ్యువేషన్కి ఇలా తాళ్ళతోటి కట్టేసినలాగా అనిపిస్తుందంట. తను మీరు లేకపోయేసరికి ఇలా ఒంటరిగా గడుపుతూ ఉన్నారంట. ఒంటరిగా గడుపుతూ చాలా బాధ అనేది పడుతున్నారంట. తనకి ఎవరైనా కప్పు ఇలా ఆఫర్ చేసినా కూడా మీ పర్సన్ అయితే కప్ ఆఫర్ అనేది తీసుకోవడం లేదంట. ఎందుకంటే ఇతరులు స్నేహాలు మంచివి కావు అది ఇదని మీరు ఫాస్ట్లో చెప్పేసినట్టు ఉన్నారు. తనకి మీ మెమొరీస్ అవి అన్నీ ఎక్కువ లోపల గుర్తుంచుకోవడం వల్ల తనైతే ఇప్పుడైతే ప్రజెంట్ ఎవరిని కూడా యాక్సెప్ట్ అనేది చేయడం లేదు. ఇలా చాలా తనకు ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి, కానీ ఏ ఆప్షన్ను కూడా మీ పర్సన్ అయితే చూజ్ చేసుకోవడం లేదు. ఎందుకంటే తన లోపల మీ గురించి చాలా లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలా మీరు ఫాస్ట్లో అయితే మీరు చాలా మీ పర్సన్కి అన్నీ ప్రొవైడ్ అనేది చేసేది. సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ పర్సన్కి మీరు అన్ని విధాలుగా ప్రొవైడ్ అనేది చేసేది, తనేమో స్వీకరించుకుంటూ వెళ్ళిపోయేవారు. అంటే మీ ఈ లవ్ అని ఎలా తీసుకున్నారంటే టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. తీసుకోవడం వల్ల మీకు ఇప్పుడు ఈ లాంగ్ డిస్టెన్స్ సపరేషన్ సిచ్యువేషన్ అనేది వచ్చింది. మీకైతే హార్ట్ బ్రేక్ అనేది చేశారండి. చేయడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చింది. దానివల్ల ఇప్పుడు మీ పర్సన్ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఇలా ఆలోచిస్తూ ఉన్నాడు తన మనసులో మీ దగ్గరికి రావడానికి. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా మీ పర్సన్ అయితే ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. తను నా కోసము ఒక యువరాణి లాంటిది, నేను తనకి ద్రోహం అనేది చేశాను, తనని ఎలా మంచిగా చూసుకోలేదు అని అయితే మీ పర్సన్ అయితే చాలా మనసులో రిగ్రెట్ అనేది అయితే చూపిస్తూ ఉన్నారు. స్ట్రెంగ్త్ కార్డు కూడా వచ్చింది. అంటే తను ఇంకా ప్రాక్టికల్గా అయితే స్టెప్లు అయితే వేయడం లేదండి. ఓన్లీ తన ఇమాజిన్లో మాత్రమే, తన థాట్స్లో మాత్రమే స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటూ ఉన్నారు. కార్డ్స్ అయితే ఇలా వచ్చాయండి. మీ పర్సన్కి అయితే ఫాస్ట్గా మీ దగ్గరకు వచ్చేయాలని, మీతో రీయూనియన్ కావాలని తనైతే ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇది ఈ కార్డ్ అయితే వచ్చేసింది. అంటే ఇది మీకు ఫాస్ట్లో జరిగిపోయిన చాలా అనేటివి అయితే గొడవలు అయితే చూపిస్తూ ఉంది ఈ కార్డు. ఈ కార్డు ఏమో ఎంపరర్, అంటే మీ పర్సన్ వల్లనే వచ్చేసింది. తను ఒక ఈగోయిస్ట్ అన్నమాట. ఈగో అంటే చాలా నేను ఏది చెప్తే అదే జరగాలి అనేలాగా ఒక నియంతలాగా మీ పర్సన్ అయితే ప్రవర్తించేవాడు. అంటే తనకి ఇక ఎదురు లేదన్నమాట. తను ఏది చెప్తే అదే జరగాలని ఇలాంటి పర్సన్ అన్నమాట. అందువల్ల మీకు ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషను, ఈ బ్లాక్లో పెట్టుకోవడాలు, ఇలాంటి సపరేషన్ సిచ్యువేషన్ అయితే వచ్చింది. మీరైతే చాలా బాధపడ్డారండి. ఇలా బాధపడుతూ వెళ్ళిపోయారు. మీ పర్సన్ నుండి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. చాలా ఏడ్చేశారు. చాలా స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ కూడా చేశారు. చేసేసి మీరైతే చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. ప్రజెంట్ now కూడా మీ పర్సన్ గురించి మీకు థాట్స్ అనేటివి మైండ్లో 24/7 మీకైతే అది రికాల్ అనేవి అవుతూనే ఉంటాయి. అది రన్నింగ్ అనేటివి అసలు మీరు అవి తీసేయడం అనేది లేదండి. అందువల్ల మీరైతే చాలా బాధపడుతూ ఉన్నారు. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి త్వరగా వస్తే బాగుండని మీరు కూడా అనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ ప్రాక్టికల్గా చేయకపోవడం వల్ల మీరు అనేటిది మీ ఆలోచనలు మీరు ఒక స్టెప్ ముందుకెళ్ళాలన్నా మీరు భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే మీ person dare and dash person కాదు. అందువల్ల మీరు అనేది మీకు ఒకవేళ కరేజ్ అనేది ఉన్నా కానీ మీకు వన్ సైడ్ ఉంటే యాక్సెప్ట్ చేయరు కదా. అంటే అది మన వెహికల్ ఉందనుకోండి, ఒక చక్రం అనేది నడిచి ఇంకొక చక్రం నడవకుంటే వెహికల్ అనేది ట్రావెల్ మూవ్ అనేది ముందుకు వెళ్ళదు కదా ట్రావెలింగ్లో. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీరు యాక్టివ్గా ఉన్న మీ పర్సన్ దగ్గర అలాంటి ప్రాక్టికల్నెస్ లేకపోవడం వల్ల మీరు అనేది అయితే చాలా భయపడి మీ ఎమోషన్స్ని కంట్రోల్, ఫీలింగ్స్ని అన్నీ కూడా మీరు మీ ఆధీనంలో ఉంచుకోవడం అనేది అయితే చేస్తున్నారు. అందువల్ల మీ పర్సను దగ్గరికి మీరైతే వెళ్ళలేకపోతూ ఉన్నారు. మీ పర్సన్ ఏమో తన మైండ్లో ఇలా స్ట్రెంగ్త్ అయితే కూడగట్టుకుంటూ ఉన్నారు. కానీ తను ప్రాక్టికల్గా అయితే తన ఏ పర్సన్ థర్డ్ పర్సన్స్ దగ్గర ఉన్నారో వాళ్ళని అయితే తను చేజ్ చేసి తన కంట్రోల్ గ్రిప్లోకి తెచ్చుకునే పర్సన్ అయితే మీ పర్సన్ కాదండి. ఎందుకంటే తను ఒక పిరికి క్యాండిడేట్. అందువల్ల మీకు ఈ సిచ్యువేషను రావడానికి కూడా మీ పర్సనే రీజను. ఎందుకంటే తను అక్కడ ఎవరి దగ్గర ఉన్నాడో వాళ్ళ వాళ్ళ కంట్రోల్లో వాళ్ళ గ్రిప్లో ఉంటాడు. అందువల్ల మీకు ఈ సిచ్యువేషన్ అనేది వచ్చింది. తనలో తన మాత్రము ఇప్పుడు ఇలా కప్పు ఆఫరు అనేది ఇలా వేరే తనకి ఆప్షన్స్ ఉన్నా కానీ ఏదైతే చూజ్ చేసుకోవడం లేదు. ఎందుకంటే తను ప్రాక్టికల్ పర్సన్ కాదని తనకు తెలుసు. ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని వాళ్ళని చేజ్ చేసే అంత కరేజీ తనకు లేదు. అంటే వాళ్ళు ఏది చెప్తే అది చూజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మేబీ మీ రిలేషన్ గురించి ఆర్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఆల్రెడీ మ్యారేజ్ పర్సన్స్ అయి ఉండాలి. లేకపోతేనా ఒకవేళ లవర్స్ అయి ఉంటే మీ గురించి వాళ్ళ ఇంట్లో తెలిస్తేనే ఆల్రెడీ మీకు మీ పర్సన్ గురించి మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ అయి ఉంటుంది. కానీ తనైతే డేర్ పర్సన్ అయితే కాదండి. ఒకరి ఆధీనంలో ఉండేలాంటి పర్సను. తన ఆలోచనలు కూడా తను స్వతహాగా తీసుకోడు. ఒకరు తనని ఏం చేయాలో పుషింగ్ చేయాలా, చేసి మోటివేషన్ చేస్తేనే మీ పర్సన్ అయితే తన లైఫ్లోకి ముందుకెళ్ళడానికైనా దేనికైనా కరేజ్ చేసే పర్సన్ అనమాట. లేకపోతే అలానే ఉంటారు. ఎప్పుడు బూస్ట్ చేస్తూ ఉండాలి. అది ఒక మన ఇంట్లో డాగ్ ఉంటే దాన్ని ఎప్పుడు బిస్కెట్స్ అవి వేస్తేనే అది మన వెనకాల అచ్చుకుక్కలాగా తిరుగుతూ ఉంటుంది కదా, అలాంటి పర్సన్ అన్నమాట. అంటే మరి అలాంటి నేను చెప్తాను కదా, మరి నాలాగే ఉండొచ్చు కదా అని అంటే మీ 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 పైన తన ఈగో అనేది చూపిస్తారు. ఎందుకంటే మీరంటే తనకి ఒక చులకన హేళన భావం అన్నమాట. అంటే తను నా పర్సన్ అనే ఫీలింగ్లో మీ పర్సన్ ఉంటాడండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరనేమో ఇప్పుడు మీ పైన మీ పర్సన్ హీరో, వాళ్ళందరిలో అందరితో పాటు తను ఒక వ్యక్తి, కానీ వాళ్ళ అతని పైన ఇంకొక వ్యక్తి ఉంటారన్నమాట. అలాంటి పర్సన్ అండి మీ పర్సన్. అందువల్ల మిమ్మల్ని అయితే చేజ్ చేయడము, ఏదైనా చేయడం, కంట్రోల్లో ఉంచడం మీ పర్సన్ వల్ల అవుతుంది. కానీ వాళ్ళని కంట్రోల్ చేసేంత కెపాసిటీ, క్యాపబిలిటీ మీ దగ్గర లేదు. ఎందుకంటే మీరు మీ పర్సన్ కంటే బలహీనులు అన్న మెంటాలిటీ మీ పర్సన్ మైండ్లో ఉంది. అందువల్ల మిమ్మల్ని అయితే గ్రిప్లో పెట్టేసుకుంటాడు, కానీ అదర్ పర్సన్ అయితే గ్రిప్లో పెట్టేంత కెపాసిటీ, క్యాపబిలిటీ మీ పర్సన్కి లేదండి. ఈ కానీ తను మీతోటి ఫ్యూచర్లో రీయూనియన్ కావాలని, మీతోటి లైఫ్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. తను త్వరలో మీతోటి ప్యాచప్ అవుతానే అవుతుంటున్నా అని అనుకుంటూ ఉన్నారు. ప్రాక్టికల్గా మేబీ ఒక 6 అవర్స్ నుంచి ఏదైనా అంటే నో కాంటాక్ట్లో ఉన్న వారికి మొబైల్ లాక్ తీయడమైనా, లేకపోతే బ్లాక్లో ఉంటే మొబైల్ బ్లాక్లో నుంచి తీసేయడము, ఆరు 6 వీక్స్ 6 మంత్స్ అలాంటి పీరియడ్ అయితే ఇందులో చూపిస్తుంది. ఫాస్ట్గా అయితే మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేసి మీకు అపాలజీ చెప్పాలని అయితే అనుకుంటూ ఉన్నారు అని ఓన్లీ తన మైండ్లో థాట్స్ మాత్రమే, ప్రాక్టికల్గా అయితే లేదండి. అలాంటి ఆలోచనలో మీ పర్సన్ అయితే ఉన్నారండి. అంటే నెగిటివిటీ అయితే ఏం ఎక్కువగా చూపిస్తలేదు. తను థర్డ్ పర్సన్స్ వల్ల మీకు ఇలా చేశారండి, తన ఓన్గా చేసింది అయితే కాదు. అలాంటిది అయితే ఇందులో కార్డ్స్లో వచ్చేసింది. ఈ రీడింగ్ ఎవరికి వర్తిస్తుందో మీ రీడింగ్ లాగా తీసుకోండి. మీ రీడింగ్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఈ ఛానల్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఈ రీడింగ్ అయితే ఎవరికైతే వర్తిస్తుందో వారు మాత్రమే మీ రీడింగ్ లాగా తీసుకోండి. వర్తించని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మీరు ఎప్పుడైతే చూస్తారో అప్పటి నుండి మీకైతే వర్తిస్తుందండి. ఈ నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున all of you thank you, thank you, thank you very much అండి. All of you very very thank you very much. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్, ఆ శివ యొక్క బ్లెస్సింగ్స్, ఏంజిల్స్, ఆ డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. Thank you all of you.